Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము ఆరవ వచనంలోని మొదటి భాగము. యెహోవా దూత వారిని తరుమునుగాక. దేవుని చిత్తానికి వ్యతిరేకమైన వారు ఎవరిని అయినా దేవుడు తరుమును, అంటే దూరపరుస్తాడు. మన జీవితాలలో దేవుడు జోక్యం చేసుకొనని మన పక్షమున ఆయన నిలబడాలి. ఆయనే మన విరోధులకు, మనలను వ్యతిరేకించే వారికి సమాధానం చెప్పాలి. అలా జరగాలంటే మనం దేవుని మీద ఆధారపడవలసిందే. దావీదులాగానే మనం ఆయన మీద మాత్రమే ఆధారపడి ఆయనను బ్రతిమలాడుకోవాలి, వేడుకోవాలి. ఆయన అప్పుడు మన జీవితాలలో జోక్యం చేసుకొని మన విరోధులను మన నుండి దూరపరుస్తాడు. ఆయన మీద ఆధారపడే వారిని ఎన్నడూ ఆయన చేయి విడిచిపెట్టడు. వారి పక్షాన దేవుడు ఉంటాడు. వారి శత్రువులను అందరినీ కూడా తరుముతాడు. వ్యభిచారం చేస్తూ ఒక స్త్రీ ఆనాటి పరిసయ్యులు సద్దుకేయుల దృష్టిలో పడింది. వారు ఆమెను హింసించటం మొదలుపెట్టారు. కొందరు ఈ విధంగానే వారెంతో నీతిమంతులైనట్లు ఇతరులను విమర్శించి అపహసిస్తూ ఉంటారు. ఎవరైతే ఇతరులను గురించి, వారి పాపములను గురించి అసహ్యించుకొని విమర్శించుచూ మాట్లాడుకుంటారో వారు మిక్కిలి పాపము చేసేవారు. వారి నోటి మాటలతో ఘోరమైన పాపము చేస్తూ ఉంటారు. వీరు కూడా అంతే. వ్యభిచారం చేసే పురుషుణ్ణి వదిలి స్త్రీని రాళ్లతో కొట్టి చంపటానికి చాలా పెద్ద పెద్ద రాళ్ళు చేతులతో పట్టుకొని యేసు ప్రభు యొద్దకు తీసుకుని వచ్చారు. అంతా పరిశీలించిన మన ప్రభువు అందరి హృదయాలోచనలను ఎరిగినటువంటి చరచరాశులకు ఆధారమైన వాడు, వీరిలో ఎవడు పాపము చేయలేదు, ఆ పాపము లేని వ్యక్తి మాత్రమే మీ చేతిలోని రాయితో ఆమెను కొట్టి చంపండి అని వారి వారి పాపములు ఎరిగిన ఆ పరలోకపు నాథుడు వారి పాపములను నేల మీద వ్రాయటము మొదలుపెట్టాడు. ఒకరి తర్వాత ఒకరు ఈ విధముగా ప్రతి ఒక్కరూ వారి వారి చేతిలోని రాళ్లను క్రింద పడవేయగా ప్రభువు అన్నాడు, అమ్మా, ఇక పాపము చేయొద్దు అని. ఆ విధముగా ప్రభువు వారిని తరిమి కొట్టాడు. వారందరూ వెళ్ళిపోయారు. ప్రభువు కూడా వెళ్ళిపోయాడు. అప్పుడు ఆ స్త్రీ పారవేయబడినటువంటి రాళ్ల వైపు చూసి, ప్రభువే లేనట్లయితే ఈ పాటికి ఈ రాళ్ళు నా రక్తముతో తడిచి ముద్దయ్యేయి అని వెళుతున్న ప్రభువు పాదాల మీద పడి, నా పాపమును తొలగించటానికి నా రక్తముతో తడవవలసినటువంటి ఈ రాళ్లను నీ రక్తముతో తడుపుటకు వచ్చిన నా దేవుడవు నీవే అని ఆయనను అంగీకరించి సాక్షిగా జీవించటం మొదలుపెట్టింది. చూశారా, ప్రభువు ఏ విధంగా ఆ స్త్రీ ప్రాణం తీయాలని ఆమెను తరిమిన వారిని ఆయన ఏ ఎలా తరిమివేశాడో, ఆమె నుండి ఎలా దూరం చేశాడో. నీ పాపము నీ జీవితం నుండి, నీలో నుండి తరమబడాలన్నా, నీ శత్రువులు నీ నుండి దూరపరచబడాలన్నా ఒకే ఒక్క మార్గము, అది ప్రభువైన యేసుక్రీస్తు పాదాల యొద్ద శరణును వేడుకొనుట. ప్రభువు నిజమైనటువంటి రక్షకుడు. ప్రభువు ఒక్కడే మనలను రక్షింప సామర్థ్యము గలవాడు. ప్రభువు చేత క్షమింపబడిన ఆ స్త్రీ తనను రాళ్లతో కొట్టటానికి వచ్చిన వారి మధ్య సంచరించుచుంటే ఆమెను చూసిన వాళ్ళందరూ వారి వారి పాపములను గుర్తు చేసుకుంటూ సిగ్గుతో తల వంచుకొని వెళ్ళిపోయేవారు. ప్రభువు రక్తముచే విమోచించబడిన మనమందరము ఆయన మహిమ మహిమ కొరకు జీవించుదుముగాక. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మా పక్షాన ఉండి మా శత్రువులను నీవు తరుము వాడవై ఉన్నందుకు, అందునిమిత్తమై మీ దూతలకు మీరు ఆజ్ఞాపించు దేవుడు అయినందుకు నీకు స్తోత్రములు. మా పట్ల దినదినము మీ ప్రేమను కనపరుచుకుంటూ మమ్మల్ని కాపాడుతూ మా ఆయుష్ను పొడిగిస్తున్నటువంటి మా ప్రభు, ఈ దినమంతా మీ అధికారానికి అప్పగిస్తున్నాం. మీ హస్తాలతో మమ్మల్ని కాపాడి భద్రపరిచి నడిపించండి. మీ ప్రత్యేకమైనటువంటి దూత కావలిలో నీ బిడ్డల యొక్క అనుదిన ప్రయాసం అంతట్లో తోడుగా ఉండమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాము. మీ సంకల్పం నెరవేర్చుకొనండి, గొప్ప కార్యాలు జరిగించండి, మీ నామాన్ని మహిమపరుచుకొనండి. సమస్త ఘనత మీ నామమునికే చెల్లిస్తూ ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు అత్యున్నతమైన నామములో ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలము మనకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభు పాదసేవలో Pastor Uma Joshua.